Welcome to my channel Veena's paradise story world. చెప్పాను కదండి, అన్ని స్టోరీస్ ఒకలా ఉండవు. ఈ స్టోరీలో డైలాగ్స్ కొంచెం డెప్త్గా ఉంటాయి. ఎట్ the same time నేను ఇందులో ఒక ఆత్మాభిమానం ఉన్న ఆడపిల్ల గురించి రాయాలి అనుకున్నాను కాబట్టి కొంచెం డీప్గా రాశాను. అన్ని ఎపిసోడ్స్ ఇలానే ఉండవు, జస్ట్ కొన్ని ఎపిసోడ్స్ మాత్రమే ఉంటాయి. కాబట్టి ప్లీజ్ వెయిట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. దీన్ని తన జీవితాంతం తన దగ్గరే దాచుకోవాలి అనుకుంది. ఎటువంటి కష్టంలో కూడా దీన్ని అమ్మాలనే ఆలోచన తనకి రాలేదు. కానీ ఈరోజు ఆమె బాధ్యత ముందు తలవంచక తప్పలేదు. అందుకే ఈ హారం అమ్మి డబ్బులు తనకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఇంతకంటే నేనేం చెప్పలేను బావగారు అన్నాడు సంతోష్. దక్ష జీవితంలో ఆ హారం ఎంత విలువైందో రుద్రకి బాగా అర్థమైంది. కేవలం డబ్బు కోసం తన తండ్రి జ్ఞాపకాన్ని కోల్పోవడం రుద్రకి ఎందుకో సరైనదిగా అనిపించలేదు. తన దగ్గర డబ్బుంది, చదివించే స్తోమత ఉంది. అందుకే తన భార్యగా కాకపోయినా కష్టాల్లో ఉన్న సాటి ఆడపిల్లగా అయినా ఆమెకు సాయం చేయాలి అని నిర్ణయించుకున్నాడు. బామ్మర్ది, ఆ హారం అమ్మేదంతా ఏం వద్దు, దుడ్డు నేను సర్దుతా, నువ్వు పోయి ఫీజు కట్టేసిరా పో అన్నాడు. లేదు బావగారు, దక్ష ఎవరి దగ్గర డబ్బులు తీసుకోదు. అలా తీసుకునే అమ్మాయి అయితే ఈ విషయం గురించి మీకు ముందే చెప్పేదిగా. అయినా ఈ విషయంలో దక్ష చేసిందే కరెక్ట్ ఏమో. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు తీసుకుంది అని తెలిస్తే అందరూ తన్ని డబ్బు కోసమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంది అంటారు. అందుకే ఈ విషయం గురించి మీతో చెప్పి ఉండదు. నా చెల్లి సంగతి నాకు బాగా తెలుసు బావగారు అన్నాడు. అట్నా, సరే ఒక పని చేయు, దుడ్డు నేను సర్దుతాను, తీసుకుపోయి ఫీజు కట్టేసి ఎవరికి బాకీ ఉండాదో పోయి వాళ్ళకి దుడ్డు ఇచ్చేసిరా. దక్షకి మాత్రం హారం అమ్మి డబ్బులు తెచ్చినా అని చెప్పు. ఈ హారం నా కాడనే ఉండని, సమయం వచ్చినప్పుడు నేనే ఆ అమ్మికిస్తా. అంతవరకు ఇది నా కాడనే ఉండాది అని దక్షకి తెలియనీయొద్దు అన్నాడు రుద్ర. కానీ దక్షకు తెలిస్తే బాధపడుతుందేమో బావగారు అన్నాడు. మరేం పర్వాలేదు, ఆ అమ్మి సంగతి నేను చూసుకుంటా, నువ్వు నేను చెప్పినట్టు చేయి చాలు అన్నాడు. సంతోష్ ఒక్క క్షణం ఆలోచించి, దక్ష నన్ను తిట్టినా పర్వాలేదు, ఇప్పటి వరకు తను ఎన్నో కోల్పోయింది, బావగారు చెప్పినట్టు చేస్తే తనకి కనీసం బాబాయ్ జ్ఞాపకమైనా మిగులుతుంది కదా అనుకున్నాడు. ఒక్క క్షణం ఆగు అని చెప్పి రుద్ర వీరుకి ఫోన్ చేశాడు. వీరుకి విషయం చెప్పి డబ్బులు తీసుకొని రమ్మని చెప్పాడు. ఒక గంట తర్వాత వీరు డబ్బులు తీసుకుని వచ్చాడు. నువ్వే చెప్పుండావు కదా ఆ అమ్మికి ఆత్మాభిమానం ఎక్కువ అని, ఆదానికే ఈ హారం విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలా, ఆ అమ్మికి ఈ హారం అమ్మి డబ్బులు తెచ్చినా అని చెప్పు, ఇది నా కాడ భద్రంగా ఉంచుతా, సమయం వచ్చినప్పుడు జరిగిన విషయమంతా ఆ అమ్మికి నేనే చెప్తా, అంతవరకు నువ్వేం చెప్పొద్దు, ఇందా తీసుకొని పో అని చెప్పి ఆ డబ్బులు సంతోష్ చేతికి ఇచ్చి ఆ హారం తన దగ్గరే పెట్టుకున్నాడు. ఆ సంఘటనలన్నీ కళ్ళ ముందు మెదిలి ఎంత పిలుస్తూ ఉన్నా నిద్రదేవత అతని దరికి చేరడం లేదు. అతని మూర్ఖత్వానికి ఆమె వ్యక్తిత్వానికి మధ్య నలిగిపోతూ ఉన్నాడు రుద్ర. ఎందుకు వచ్చిండావమ్మి నా జీవితంలోకి? ప్రేమ కోసమా, పగ కోసమా? ప్రేమ కోసం వచ్చేదానికి అవకాశం లేదు.
పగ కోసం వచ్చుండావు అనేదానికి ఆధారం లేదు. ఇప్పుడు ఆ ఆలోచన ప్రవాహంలోనే తలమునకలైపోతున్నాడు అతను. నిజానికి ఆమె అతన్ని ప్రేమించింది అనగానే, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పగానే అతని మెదడులో వంద ప్రశ్నలు తలెత్తాయి. అన్ని ప్రశ్నల సారాంశం ఒక్కటే, ఆమె ఎవరు పంపితే తన జీవితంలోకి వచ్చింది అని. ఆ ప్రశ్నలకి సమాధానం వెతకాలి అనే ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఆ ప్రశ్నలకు సమాధానం వెతికే క్రమంలోనే తన జీవితమే ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది ఇప్పుడు. ప్రేమ వైపు ఒరగలేక, పగ అని తేల్చుకోలేక గమ్యం తెలియని పయనం చేస్తున్నాయి అతని ఆలోచనలు. అందరి దగ్గర మూర్ఖంగా ఉండే రుద్ర ఆమె దగ్గరకు వచ్చేసరికి శాంతంగా అయిపోతున్నాడు. ఆమె అమాయకమైన చూపుల వలలో చిక్కుకొని అల్లాడిపోతున్నాడు. ఆమె ఆత్మవిశ్వాసపు సంకెల్లో బందీ అయిపోతున్నాడు. కారణం ఏంటని అతనికి కూడా తెలియడం లేదు. ఇప్పుడు ఆమె తన జీవితంలోకి ఎందుకు వచ్చిందో తెలుసుకుంటే తప్ప అతని జీవితానికి ఒక గమ్యం కనిపించట్లేదు. ఆమె విషయానికి వచ్చేసరికి అతని మనసుని ఎన్నో ప్రశ్నలు మెలిపెడుతున్నాయి. అసలు ఆమె నీ జీవితంలోకి ఎందుకు వచ్చిందో ఇప్పుడు ఎందుకు తెలుసుకోవాలి అనుకుంటున్నావు? ఆమెను నీ జీవితం నుండి శాశ్వతంగా పంపించేయడానికా? లేకపోతే ఆమెను నీ జీవితంలో శాశ్వతంగా నిలుపుకోవడానికా? ఒక ప్రశ్న అడిగింది అతని అంతరంగం. పంపించేయడానికే అని టక్కున సమాధానం చెప్పలేకపోయాడు. ఎందుకంటే అతని మనసు ఎప్పుడో ఆమెను తన భార్యగా అంగీకరించేసింది. ఆ విషయం అతనికి కూడా తెలుస్తూనే ఉన్నా అతను అంగీకరించలేకపోతున్నాడు. ఆమె తన జీవితంలోకి ఎందుకు వచ్చిందో తెలుసుకోకపోతే ఎప్పటికీ అంగీకరించలేడేమో. అందుకే ఆమె తనని పెళ్లి చేసుకోవడానికి గల కారణమేంటో తెలుసుకోవాలి అని దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఆమెని అడిగినా చెప్పదు. ఆ విషయం అతనికి బాగా తెలుసు. ఎంత నొప్పైనా భరిస్తుంది కానీ నోరు మాత్రం మెదపదు. ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాక ఆ విషయం అతనికి బాగా అనుభవంలోకి వచ్చింది. మరి ఎట్టా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికి నిద్రపోయాడో కూడా తెలియలేదు అతనికి. ఉదయం అతను లేచేసరికి అతని ఎదురుగా టీతో నిలబడింది దక్ష. ఆమె ముఖం వంక తీక్షణంగా చూశాడు. ఎందుకో ప్రతిరోజు కంటే ఆ రోజు ఆమె అతనికి కొంచెం కొత్తగా కనిపించింది. రుద్ర ఎందుకు అలా చూస్తున్నాడో దక్షకి అర్థం కాలేదు. ఎప్పుడూ ఆమెను చూస్తేనే అరిచే అతను నిన్నటి నుంచి మౌనంగా ఉండడం గమనించింది. కారణమేమిటో తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువైంది ఆమెలో. అతను ఆమెకి ఎంత చనువిచ్చినా ఆమె హద్దులేంటో ఆమె మనసు ప్రతిక్షణం గుర్తు చేస్తూనే ఉంది. రుద్రగారు, నిన్నంతా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళారు? అడిగింది కాస్త బెరుగ్గానే. నిన్నంతా ఏం చేస్తా ఉండావు? నిన్న ఇంటికి రాలేదని ఈ దినం అడుగుతా ఉండావు? అడిగాడు రుద్ర. అలా అయినా దక్ష ఏ విషయం గురించైనా అతని దగ్గర చెప్తుందేమో అని చూస్తూ ఉన్నాడు. నిన్నంతా తలనొప్పిగా ఉందని పడుకున్నాను, అందుకే అడగలేదు టక్కున అబద్ధం చెప్పేసింది. ఏంటో ఈ మధ్య నిజాల కంటే అబద్ధాలతోనే ఆమెకి ఎక్కువ స్నేహం కుదిరింది. బహుశా ఆమె ఉన్న పరిస్థితికి నిజం కంటే అబద్ధమే ఎక్కువ ఊరటనిస్తుందేమో ఆమెకి. ఆమె అంత తొందరగా ఏ విషయం అతని దగ్గర పంచుకుంటుంది అని అతను అనుకోలేదు. అతను ఊహించిన సమాధానమే కనుక పెద్దగా ఆశ్చర్యపోలేదు. టీ తాగుతూ వీరుకి ఫోన్ చేశాడు. రే, నీతో ఓ తూరు మాట్లాడాలా, బిన్నా బయలుదేర్రా అన్నాడు. అతని జీవితంలోకి ఆమె ఎందుకు వచ్చిందో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తెలుసుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు రుద్ర. త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చాడు. టిఫిన్ వడ్డిస్తాను రుద్రగారు అంది. నాకు చిన్న పని ఉండాది, బయటకు పోతా ఉండాను. మధ్యాహ్నం కూడా వస్తానో రానో తెలీదు. నా కోసం చూడొద్దు చెప్పేసి వెళ్ళిపోయాడు. ఎందుకు ఏమిటి అని అడిగేంత అవకాశం అతను ఇవ్వలేదు. ఇచ్చినా అడిగేంత ధైర్యం ఆమెకి లేదు. తన పనిలో తాను మునిగిపోయింది. ఇంతలో దక్ష ఫోన్ మోగింది. డిస్ప్లే మీద దివ్య నెంబర్ చూడగానే ఇంతకు ముందులా టెన్షన్ లేదు. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అంతలోనే తమాయించుకొని దివ్య ఎందుకు ఫోన్ చేసిందో ఊహించింది. ఇప్పుడు తను అడిగే ప్రశ్నలు ఎలా సమాధానం చెప్పాలో ఏంటో అని ఆలోచిస్తూ ఉంది. కంటిన్యూగా ఫోన్ మోగుతూనే ఉండడంతో ఫోన్ ఎత్తి హలో దివ్య, ఎలా ఉన్నావురా అడిగింది. అక్క, సంతోష్ అన్నయ్య వచ్చి టర్మ్ ఫీజు కట్టాడు. నిన్న ఉదయంకి నీ దగ్గర డబ్బులు లేవు కదా, సడన్గా అంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చిందక్క, నిజం చెప్పు అడిగింది దివ్య సూటిగా. తను ఊహించిన ప్రశ్నే అయినా ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు ఆమెకి. అక్కా, నిన్నే అడుగుతున్నా, ఎక్కడివి నీకు డబ్బులు అడిగింది. ఇప్పుడు ఏం చెప్పాలి దివ్యకి? హారం అమ్మానని తెలిస్తే గొడవ గొడవ చేస్తుంది. నేను ఇక్కడ ఏదో బాధపడిపోయి తన కోసం ఏవో త్యాగాలు చేసేస్తున్నానని సరిగ్గా చదవకుండా ఏడుస్తూ కూర్చుంటుంది పిచ్చిపిల్ల. దేవుడా, ఎలా అయినా ఈ గండం నుంచి నువ్వే దాటించు స్వామి అని మొక్కుకుంది మనసులో. అక్క మాట్లాడు, ఈ డబ్బులు ఎక్కడవో చెప్తావా చెప్పవా గట్టిగా అరిచింది. ఆ అది అది అని ఆలోచిస్తూ ఉంటే టక్కున రుద్ర గుర్తొచ్చాడు. అదేరా, నీ ఫీజుకి డబ్బులు సెట్ అవ్వలేదని మీ బావతో చెప్పాను. ఆయనే ఈ డబ్బులు సంతోష్ అన్నయ్యకి ఇచ్చి పంపించారు. మరో అబద్ధం చెప్పేసింది తన్ని తాను కాపాడుకోవడానికి. బావగారా అడిగింది దివ్య డౌట్గా. ఆ అవును ఆయనే. నేను ఇలా అడిగానో లేదో వెంటనే పంపించేశారు. ఆయన కాకుంటే నాకు ఇంకెవరు సాయం చేస్తారు చెప్పు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత డబ్బులు తేవాలంటే నా వశం అవుతుందా చెప్పు నమ్మించినట్టే మాట్లాడుతూ ఉంది దక్ష. దివ్య కొంచెం శాంతించింది. అయితే నువ్వు బాగానే ఉన్నావా అక్క, నీకేం సమస్య లేదుగా అడిగింది. సమస్యనా? ఛ, అలాంటిదేం లేదురా, నేను చాలా చాలా బాగున్నాను. నెక్స్ట్ టర్మ్ ఫీజు కూడా మీ బావ కడతానన్నారు. నువ్వు నా గురించి ఏం టెన్షన్ పడకుండా బాగా చదువురా, చదువు అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు సరేనా అంది. సరే అక్క, బాగా చదువుతాను. ఉంటానక్క, క్లాస్కి టైం అవుతుంది, బాయ్ అనేసి ఫోన్ పెట్టేసింది. అప్పుడు ఊపిరి పీల్చుకుంది దక్ష. అమ్మయ్య, దివ్య నమ్మేసింది. ఇంకా తనని నమ్మించడానికి ఎన్ని పాటలు పడాలో అనుకున్నాను. Thank you so much రుద్రగారు, నిజంగా మీకు తెలియకుండానే ఈరోజు నాకు చాలా పెద్ద సాయం చేశారు. మీ పేరు చెప్పడం వల్లనే దివ్య ఇంకే ప్రశ్నలు వేయకుండా నన్ను వదిలేసింది అనుకుంది మనసులో. అంతలోనే ఏదో గుర్తొచ్చిందానిలా ఫోన్ తీసి గబగబా సంతోష్కి ఫోన్ చేసింది. హలో దక్ష, ఏంట్రా ఈ టైం అప్పుడు ఫోన్ చేశావు? అడిగాడు సంతోష్. అదే అన్నయ్య, నీతో ఒక విషయం మాట్లాడదామని అంది. ఏ విషయం గురించి? అడిగాడు. అన్నయ్య, దివ్యాకి హారం అమ్మిన విషయం తెలియదు, నువ్వు కూడా చెప్పొద్దు. తెలుసుగా నీకు తన సంగతి, చెప్తే చాలా బాధపడుతుంది. అందుకే నేను చెప్పలేదు. ఇప్పుడే ఫోన్ చేసింది. డబ్బులు ఎక్కడివి అని ఆరా తీస్తే మీ బావగారు సాయం చేశారని చెప్పాను అంది. ఆశ్చర్యంగా వింటూ ఉన్నాడు ఆమె మాటలు. మీ బావగారి పేరు చెప్పిన తర్వాత దివ్య కాస్త శాంతించింది. అయినా నీకు తన సంగతి తెలుసుగా, అంత సులభంగా వదలదు. రాత్రి నీకు ఖచ్చితంగా ఫోన్ చేసి అడుగుతుంది. నువ్వు కూడా నేను చెప్పినట్టే చెప్పు అన్నయ్య, ప్లీజ్ అంది అభ్యర్థనగా. సరే దక్ష, నువ్వు చెప్పినట్టే చెప్తానులే అన్నాడు సంతోష్. Thanks అన్నయ్య అంది. దక్ష, నిన్నొక విషయం అడగనా? అడిగాడు సంతోష్. కొత్తగా పర్మిషన్ అడుగుతున్నావేంటన్నయ్య? అడుగు అంది దక్ష. నీకు డబ్బు అప్పుగా కావాలి అని చాలామందిని అడిగావు కదా, మరెందుకు ఒకసారి కూడా బావగారి దగ్గర ఆ విషయం గురించి ప్రస్తావించలేదు? అడిగాడు సంతోష్. అడగడానికి సంతోష్కి తేలిగ్గా అనిపించినా చెప్పడానికి మాత్రం దక్షకి చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే ప్రశ్నలు అడగడం చాలా తేలిక, కానీ మనం చెప్పే జవాబుతో అందరినీ మెప్పించడం చాలా కష్టం. అందులోనూ అయిన వాళ్ళ దగ్గరైతే మరీ కష్టం. ఆ విషయం దక్షకి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. దక్ష, నిన్నే అడుగుతున్నాను, సమాధానం చెప్పవేంటి? చెప్పడం ఇష్టం లేకపోతే వద్దులే, వదిలేసేయ్ అన్నాడు. ఇందులో ఇష్టం లేకపోవడానికి ఏముందన్నయ్య? బంధం ముడివేసుకున్నంత తేలిక కాదుగా బాధ్యతలను పంచుకోవడం. ఒకవేళ పంచుకునేంత గొప్ప మనసు ఉంటే అవతల వ్యక్తి బాధ్యత గుర్తు చేసేంత వరకు ఆగాల్సిన పని లేదు అని నా నమ్మకం అని ఒక్క మాటతో తేల్చి చెప్పేసింది. దక్ష చెప్పిన మాటల్లో అంతరార్థమేంటో అర్థం చేసుకోవడానికి సంతోష్కి చాలా సమయమే పట్టింది. ఇంకా ఎక్కువ పొడిగించాలని దక్షకి అనిపించలేదు. ఎందుకంటే నిజాలు గొంతు నొక్కేయడం అంత తేలికేం కాదుగా. ఉంటానన్నయ్య, చాలా పనుంది అనేసి ఫోన్ పెట్టేసింది. నువ్వు చెప్పకుండానే నీ బాధ్యతలో నీకు తోడుగా నిలబడ్డాడు నీ భర్త. నువ్వు చెప్పింది అబద్ధం కాదు దక్ష, అదే నిజం. నీ దగ్గర చెప్పలేని నిజం. నిజంగా దివ్య చదువుకు కావాల్సిన డబ్బులు బావగారే ఏర్పాటు చేశారు. ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు ఒప్పుకోవు కనుక సీక్రెట్గా దాచాల్సి వచ్చింది. నీకు చెప్పకుండా ఇలా చేసినందుకు నువ్వు ఖచ్చితంగా నా మీద కోపం చూపిస్తావు. అయినా పర్వాలేదు, బాబాయ్ జ్ఞాపకం దూరం కాకుండా కాపాడగలిగాను, అదే చాలు. నీకు ఎన్నోసార్లు సాయం చేయాలనుకున్నా కానీ నా దగ్గర నుంచి ఎప్పుడూ ఏదీ ఆశించలేదు. నీకు ఈ విధంగా అయినా సాయం చేసినందుకు కాస్త హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఒక విషయం మాత్రం వాస్తవం దక్ష, నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ ప్రతి కష్టంలోనూ నీకు తోడుగా ఉండేది నీ మాంగళ్య బంధమే. నీ ప్రతి బాధ్యతలోనూ నీతో పాలు పంచుకునేది నీ జీవితం పంచుకున్న ఆ మనిషి మాత్రమే. ఆ బంధం ఎలా ముడిపడినా ఖచ్చితంగా నీ జీవితంలో సంతోషాన్ని తీసుకొస్తుందన్న నమ్మకం మాత్రం నాకుంది అనుకున్నాడు మనసులో.
ఏందన్నా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసుండావ్? అడిగాడు వీరు. చెప్తాను. అసలు ఏం జరుగుతా ఉండాదిరా నా జీవితంలో? ఏం తెలుసుకోవాలని మొదలెట్టిన నా ప్రయాణం ఏడ ఆగుండాది? అసలు ఆ అమ్మ ఎవరు? ఎందుకు పనిగట్టుకొని మరీ నా జీవితంలోకి వచ్చిండాది? నాతో జీవితం పంచుకునేదానికి వచ్చిండాదా? పగ పెంచుకునేదానికి వచ్చిండాదా? తనంత తానుగా వచ్చిండాదా? ఎవరైనా పంపిస్తే వచ్చిండాదా? ఇన్ని ప్రశ్నలకు జవాబు దొరకకపోతే నాకు నేను సమాధానం చెప్పుకోలేకపోతాండాను అన్నాడు. సడన్గా ఏమైందన్నా? ఎందుకు అట్టా మాట్లాడుతూ ఉండావు? అడిగాడు వీరు. ఇంకా ఉంది. Tag your lovely comments. అలాగే లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి హైప్ ఇవ్వండి.